ఒక పక్క, పవన్ కళ్యాణ్ చెప్పేది అర్థం కాక ఇంకో పక్క, కూసేపు మీరు కాపు, కూసేపు మీరు రెల్లి, కూసేపు బలిజ, కూసేపు గాజులు బలిజ, కూసేపు తెలగ, కూసేపు నేను ఆ కులంలో పుట్టాలనుకున్నా, కూసేపు నేను ఈ నిజామాబాద్లో పుట్టాలనుకున్నా,
వర్మ గారు,
ఇస్తాను ఇస్తానండి
కూసేపు నేను బాపట్లో పుట్టా, కూసేపు ఏమో నేను నెల్లూరులో చదివా, కూసేపు ఏమో సైకిల్ మీద వెళ్ళి, ఏదో ఒకదానికి ఒకదానికి ఏదన్నా అసలు పొంత నుండే మాట్లాడుతున్నారా? ఒక నాయకుడి లక్షణాలు ఏమన్నా వన్ పర్సెంట్ అన్న మీ దగ్గర ఉన్నాయమ్మా? నాకు అర్థం కాల. మళ్ళీ మీరు చూస్తే మిమ్మల్ని చూస్తే అంట భయపడతారంట, భయం అంట, భయం భయం భయం
మీకున్నంత నాయకుడి లక్షణాలు మాకు లేవులే. కానీ వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు చెప్పిన చెప్పిన నీతి వాక్యాలు చాలు, కానీ అసలు టాపిక్ లోకి వద్దాం సార్.
భయం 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 అంట.
అసలు టాపిక్ లోకి వద్దాం
ఈ కామెడీ డైలాగ్ నెక్స్ట్ సినిమాలో పెట్టుకోండి, భయం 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 అని చెప్పి.
సార్. నేను టాపిక్ లోకి వస్తాను, మీరు డైవర్ట్ చేయకండి, కాసేపు ఆగండి.
ఎవరమ్మా ఊడిగం చేస్తుంది?
మా
ఎవరు పేరు నాని గారు ఊడిగం చేస్తున్నారా?
వర్మ గారు,
పవన్ కళ్యాణ్ ఊడిగం చేస్తున్నాడా?
అది ఊడిగమనే అంటాను,
అలగా జనం మీ దగ్గర ఉన్నది, అలగా పార్టీ మీరంటే అదే అలగా అన్నటువంటి బాలకృష్ణ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని సబాస్ బాలయ్య అన్న ఎవరమ్మా అలగా అలగా సేనన్న దగ్గరికి వెళ్ళి ఈరోజు ఊడిగం చేస్తుంది మీరా?
అది ఊడిగమనే
మేమా అమ్మ కీర్తన గారు అడుగుతున్నాం మేము. అలగా సేనన్నారమ్మా మిమ్మల్ని. ఇదే ఇదే చిరంజీవి గారిని మా రక్తం ఎక్కించుకుంటే ఎప్పుడో ముఖ్యమంత్రి అయ్యారని మాట్లాడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఊడిగం చేస్తా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ పార్టీని తాకట్టు పెడుతున్న వాళ్ళు మీరు కదా మా ఊడిగం చేస్తుంది. ఇదే మరి ముద్రగడ పద్మనాభం గారిని
వర్మ గారు
ఇస్తాను సార్, ఒక్క నిమిషం.
చిత్రహింసలు పెడితే ఏమయ్యాడు పవన్ కళ్యాణ్? ఎక్కడున్నాడు? ఎవరితో ఉన్నాడు? ఏమమ్మా నోరు ఎందుకు మెలపలేరు ఆ రోజు?